Hello all, welcome back to Science Feeds. T G C P GET twenty twenty five online certificate verification అయితే స్టార్ట్ అయింది. సో ఎవరికి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయిందంటే, ఎవ- ఎవరైతే ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ వాళ్ళకి ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయినాయో, సో వాళ్ళవి మాత్రమే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. అయితే రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు, అంటే ర్యాంక్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు, ర్యాంక్ కార్డ్స్ రాని వాళ్ళు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎట్లా ఉంటుంది, మాకు లైవ్లో ఒక వీడియో చేసి చూపియండి అని అడిగిర్రు. సో నేను మళ్ళీ ప్రస్తుతం అయితే ఇప్పుడు వీడియో చేయలేను, ఎందుకంటే నాకు సెమిస్టర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. కాకపోతే నేను పోయిన year two thousand twenty twenty ఫోర్లో చేసిన వీడియో, దానికి సంబంధించి లింక్, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ది టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ది, దానికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ కామెంట్ బాక్స్లో ఇచ్చిన. సో ఒకసారి మీరు ఈ వీడియో అయిపోయిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్ పిన్ చేసి పెట్టిన, దాంట్లో లింక్ ఉంటుంది. క్లియర్గా చెప్పిన ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఓకేనా, ఎట్లా స్కాన్ చేసుకోవాలి, సర్టిఫికేట్స్ ఎట్లా స్కాన్ చేయాలి, సర్టిఫికేట్స్ ఆ ఇమేజెస్ సైజ్ ఎట్లా ఉండాలి, పీడిఎఫ్లో ఉండాలా, ఓకేనా, పీడిఎఫ్లో ఉండాలా లేదా ఇమేజ్ ఫార్మాట్లో ఉండాలా, ఏ సర్టిఫికేట్ అయినా లేకపోతే దాని ప్లేస్లో ఇంకా ఏదైనా సర్టిఫికేట్ అప్లోడ్ చేయొచ్చా, ఓకే. సో ఇదంతా కూడా క్లియర్గా నేను ఒక వీడియో చేసి పెట్టిన, కింద కామెంట్ సెక్షన్లో ఉంది లింక్. సో లింక్ పైన క్లిక్ చేసి చూడండి. మీకు ర్యాంక్ కార్డ్స్ వచ్చినా రాకున్నా, వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా ఒకసారి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి మీరు ఏ ఏ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలి, మీ దగ్గర ఏ ఏ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఇంకా లేని సర్టిఫికేట్స్ ఏంది అనేది చూసుకోండి, ఓకేనా. సో నాకు సెమిస్టర్ ఎగ్జామ్స్ అయిపోయినాక, ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్కి నాకు ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి. తర్వాత నేను మళ్ళీ అన్ని డీటెయిల్డ్గా వీడియోస్ లైవ్లో రికార్డ్ చేసి పెడతా. కాకపోతే ఒక్కసారికి పోయిన ఇయర్ చేసిన వీడియో చూడండి. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.